ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో అనేక తెలుగు సినిమాలు అందుబాటులో ఉన్నాయి. నేడు ట్రెండింగ్లో ఉన్న నాలుగు ఉత్తమ సినిమాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. వివిధ జోనర్ల సినిమాలతో మీ రుచికి తగ్గ సినిమాను ఎంచుకోండి. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో ఎన్నో రకాల కంటెంట్తో సినిమాలు, వెబ్ సిరీస్లు డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుంటాయి. అయితే వాటిలో చూసేందుకు కొన్ని మాత్రమే చాలా బెస్ట్గా ఉంటాయి. అలాగే అవి టాప్ ఓటీటీ ట్రెండింగ్ సినిమాలుగా దూసుకుపోతుంటాయి. ఇవాళ ఆహా ఓటీటీ టాప్ ట్రెండింగ్ సినిమాల్లో ఆహా అనిపించే the best నాలుగు సినిమాలు, వాటి జోనర్స్, వాటి ట్రెండింగ్ స్థానాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఆ సినిమాలన్నీ కూడా తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్నాయి. బిగ్ బాస్ తెలుగు 8 సీజన్లో రన్నరప్గా నిలిచి అందరి మన్ననలు పొందిన గౌతమ్ కృష్ణ హీరోగా చేసిన రెండో సినిమా సోలో బాయ్. కాలేజ్ నుంచి జీవితంలో ఎలా ఎదగాలో మోటివేషన్ ఇచ్చే youthful romantic entertainer cinema Solo Boy Aha ఓటీటీలో టాప్ 2 ప్లేసులో ట్రెండింగ్ అవుతోంది. ఇది చూసేందుకు ఆహా అనిపించే సినిమా అని చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్ హీరోయిన్ శ్రద్ధా శ్రీనాథ్ ప్రధాన పాత్రలో నటించిన science fiction survival thriller cinema కలియుగమ్ 2064. OTT release అయినప్పటి నుంచి ట్రెండింగ్లో దూసుకుపోతున్న కలియుగం ఆహాలో ఇవాళ టాప్ 4వ ప్లేసులో ట్రెండింగ్ అవుతోంది. కాబట్టి ఈ సినిమా కూడా మంచి థ్రిల్లింగ్ ఇచ్చే మూవీ. ఒక చిన్న తప్పు ఎంతోమంది ప్రాణాలను ఎలా బలిగొన్నదే చెప్పే సందేశాత్మక చిత్రమే 23 23. తెలుగులో క్రైమ్ థ్రిల్లర్ జోనర్లో తెరకెక్కిన 23 23 ఆహా ఓటీటీలో టాప్ స్థానంలో ట్రెండింగ్ అవుతోంది. కాబట్టి చూసేందుకు ఆ సినిమా కూడా బెస్ట్ ఆప్షన్. తెలుగులో బోల్డ్ అండ్ రొమాంటిక్ కంటెంట్తో తెరకెక్కిన web series మస్తీస్. Hero Navdeep, Chandini Chowdary, Bindu Madhavi, Hebah Patel, Akshara Gowda, Raja Chembolu తదితరులు ప్రధాన పాత్రలు పోషించిన ఈ సిరీస్ను లేటెస్ట్గా ఒక సినిమాగా మలిచారు. ఓటీటీ సిరీస్ మస్తీస్ను మూవీల ఆహాలో డిజిటల్ స్ట్రీమింగ్ చేశారు. అప్పటి నుంచి ఆహా ఓటీటీ ట్రెండింగ్లో మస్తీస్ కొనసాగుతోంది. ఇవాళ ఆహాలో ఓటీటీ ట్రెండింగ్ సినిమాల్లో టాప్ 7వ స్థానంలో దూసుకుపోతున్న మస్తీస్ చూసేందుకు మంచి ఆప్షన్. ఎఫైర్స్, ఇల్లీగల్ రిలేషన్షిప్స్ వంటివి జీవితాలపై ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయనే కాన్సెప్ట్తో మస్తీస్ సాగుతుంది. మొత్తం మీద ఆహా ఓటీటీలో విభిన్న రుచులకు తగ్గట్టుగా చాలా సినిమాలు ఉన్నాయి. మీకు నచ్చే జోనర్ ఏదైనా ఆహాలో మీకు తగిన సినిమా లభిస్తుంది.